మన తిరుపతి గురించి ఒక ముచ్చట తీసుకువచ్చానండి. అంతర్జాతీయ స్థాయిలో మన రై రైల్వే స్టేషన్ అనేది అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి, ఏం కథ అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ ఉత్తరం వైపు ఉన్న పాత రైల్వే స్టేషన్ భవనాన్ని పడగొట్టి కొత్తగా నూతనంగా ఉపయోగిస్తున్నారు. ఇది కంప్లీట్గా అవ్వడానికి నెక్స్ట్ ఇయర్ నవంబర్లో లోపల పూర్తులు పని కంప్లీట్గా పనులు పూర్తి చేస్తామని అంటున్నారు. ఇది మొదటి దశ కంప్లీట్గా పూర్తయ్యేదానికి మనకు ఇంకా ఏడు ఎనిమిది నెలలు పట్టొచ్చంట. ఇది మొ మొత్తం రైల్వే స్టేషన్ అందుబాటు రావడానికి రెండు వేల ఇరవై ఐదు కల్లా పూర్తి చేస్తామని మన ఎంపీ గారు చెబుతున్నారండి. ఇది కానీ పూర్తయితే మనకు రైల్వే స్టేషన్లో మన తిరుపతిలో చాలా అద్భుతంగా ఉంటుంది. వేల లక్షల మంది వేల మంది వచ్చే మన తిరుపతి రైల్వే స్టేషన్ కూడా అంతర్జాతీయ స్థాయి స్థాయిలో మనకు తిరుపతి ఎయిర్పోర్ట్లో ఉన్న ఫెసిలిటీ లాగా ఇక్కడ కూడా ఫెసిలిటీ వస్తాయని చెప్తున్నారు. Thank you for watching this video. ఒక్కసారి కానీ ఇది కంప్లీట్గా అందుబాటులోకి వస్తే రైల్వే స్టేషను మనకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ చూసారా, లెఫ్ట్ సైడ్లో ఉండేది మనకు.